మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం, చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారికి Gudivada vari Street మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, టైమింగ్స్ ఏంటి సార్?
మా షాప్ టైమింగ్ వచ్చి మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 వరకు అమ్మా. సండే మాత్రం 11 to 2 వరకు అమ్మా.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజులో కొత్త కలెక్షన్స్ వచ్చినాయి మేడం. పట్టు చీరలో కంచి పట్టు sarees మంచి ఆఫర్ రేట్లో వచ్చినాయి మేడం, కొత్త స్టాక్.
ఓకే,
సో మీ ముందుగా శ్రావణ శుక్రవారానికి పెళ్లి సీజన్కి ఫుల్ మంచి పట్టు మంచి క్వాలిటీ తెప్పించాం మేడం.
బాగుందండి. కలర్ కూడా మంచి కాపర్ కలర్, యూనిక్ కలర్.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం,
ఓకే,
చాలా చక్కగా ఉంది మేడం. శారీ మొత్తం
శారీ మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది, కాపర్ కలర్ వచ్చేసింది.
ఈ స్టాక్ అన్ని ఇప్పుడు న్యూగా వచ్చినాయని చూపిస్తాను మేడం. న్యూ కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. ఇవన్నీ మనం 1650 అమ్మింది, మనం రెగ్యులర్గా 999కి ఇస్తాం మేడం, 999కి ఇస్తాం మేడం.
999 ఓన్లీ.
సేమ్ రేంజ్లోనే కంటిన్యూ అవుతున్నాయి ఇప్పుడు కూడా, ఎందుకంటే ఈ ఆఫర్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి, అన్ని న్యూ న్యూ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, అవును.
అన్ని ఒక్కొక్కటి మీకు చూపిస్తాను చూడండి.
ఓకే,
అన్ని న్యూ డిజైన్స్ అండి.
ఓన్లీ 999 రూపీస్ అండి. ఏ పట్టు శారీ అయినా తీసుకోండి. ఎన్ని డేస్ సార్ ఆఫర్ ఇది?
ఇవి ఓన్లీ 2 డేస్ ఉంటాయి మేడం, స్టాక్ ఉండట్లేదు మేడం ఇవన్నీ.
ఓన్లీ 2 డేస్. ఓకే, కలర్ బాగుంది. ఇది లైట్ కలర్ వస్తుందండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. రేడియం షేడ్ వచ్చింది, గోల్డ్ షేడ్. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్, ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 999 రూపీస్ అండి. ఇది ఏంటంటే మనకి స్టాక్ ఉన్నంత వరకే. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారండి. ఇవి త్వరగా అయిపోతూ ఉంటాయి, 999 రూపీసే కాబట్టి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయండి. లేదా నియర్ బై ఉంటే ఇంకా షాప్ని విజిట్ చేయడం ఇంకా బెస్ట్ అన్నమాట. ఇవి కలర్స్, డిజైన్స్, పట్టు శారీ కలెక్షన్.
అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి. అన్ని మీరు 1650 వరకు మార్కెట్లో మీకు ఎక్కడ కనపడవు కూడా అండి ఇలాంటి ఐటమ్స్ అనేవి.
ఓకే.
కొన్ని డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే, ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా షాప్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ ఉంటుంది.
మొత్తం ఒక 2 వేలు వచ్చినాయండి కొత్తగా.
ఓకే,
సో మీకు అన్ని షేర్ చేస్తాను అనమాట.
లైట్ షేడ్ ఇది వచ్చేసి లైట్ orange shade.
మొత్తం టోటల్ Designs అండి.
ఓకే,
సరిగ్గా పెట్టి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next designer georgette sarees madam. మంచి ప్రింట్ వచ్చి షేడెడ్లో డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
మంచి ప్యూర్ 60 గ్రామ్ జార్జెట్ అండి. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి మేడం.
ఓకే.
రేంజ్ కూడా చాలా అనుకూలంగా ఉంది మేడం. అసలు బ్లౌజ్ వర్క్ అనేది 450 500 తక్కువ రావు. చూడండి ఎంత బాగుంది.
Grey and black.
అలాంటిది మనం Wholesale రకంగా ఇచ్చే రేట్లు అండి.
Okay.
ఏవైనా తీసుకోండి, కేవలం 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3 చీరలు.
ఓన్లీ 1000కి 3
ఓకే, వర్క్ బ్లౌజ్ వచ్చింది. శారీకి వచ్చేసి లేస్ కూడా వస్తుందండి ఇలాగా, ఇట్లా వస్తుంది. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో. ఇది ఫోర్త్ కలర్.
అండి. ఏవైనా తీసుకోండి, సింగిల్ 350 పడతాయి మేడం.
ఓకే, సింగిల్ అయితే 350 పడుతుంది, మూడు అయితే 1000.
1000కి 3 అండి.
నెక్స్ట్ ఏ sarees sir?
నెక్స్ట్ బ్యూటిఫుల్ sarees అండి. మంచి పట్టు చీరల్లో బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే.
చాలా క్లాస్గా ఉంటాయండి క్వాలిటీ అనేది. వచ్చేసి కలర్స్ మొత్తం హెవీ మగ్గం వర్క్ అండి.
మగ్గం వర్క్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసి హెవీ వర్క్ వచ్చింది. దీనిలో ఇది ఒక కలరు.
ఎంత సార్ ఇవి ప్రైస్?
అన్ని 1600 1700 అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం ఈ ఆఫర్స్లో తీసాం మేడం, 899కి ఇస్తాం మేడం.
899 rupees only. Okay, వీటిలో కలర్స్ చూస్తున్నారండి. ఇవి కలర్స్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే విజిట్ చేసేయండి.
6 కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్.
ఓకే,
ఏవైనా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం 899.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టండి. ఇవన్నీ ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం.
ఓకే,
ఇవన్నీ 1000 1100 అలా అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే ఫైనల్ ఆఫర్స్ మేడం, ఏ సైడ్ నుంచి తీసుకుంది కేవలం అంటే కేవలం 599 మేడం.
599 rupees only. ఇది పళ్ళు అండి. గ్రీన్ వచ్చేసి శారీ వస్తుంది.
ఇలా పళ్ళు వచ్చి శారీ ఇలా వస్తుందండి.
అటువైపు శారీ చూపిస్తున్నారు. ఇది పళ్ళు. ఓన్లీ 599 ఏ శారీ అయినా వీటిలో. ఇదో డిజైన్. ఇది శారీ, అటు పళ్ళు. బ్లూ కలర్ శారీ, పింక్ పళ్ళు. ఇది పళ్ళు, అది శారీ. ఇది శారీ రెడ్ కలర్ పళ్ళు. 5 కలర్ శారీ, గ్రీన్ వచ్చేసి పళ్ళు. గ్రీన్ శారీ, ఆరెంజ్ పళ్ళు. పైన వచ్చేసి పళ్ళు అండి. ఇవన్నీ కూడా sarees కలెక్షన్. మీకు ఇది నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు.
ఇంకా 3-4 sarees ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మేడం.
ఇంకా sarees ఉన్నాయి.
ఇంకోటి ఉంది కమ్మా,
నెక్స్ట్ ఇది ఒక డిజైన్. వీటిలో కలర్స్ అన్నమాట. ఈ రెండు, ఇంకొకటి గ్రీన్, పింక్.
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 599.
నెక్స్ట్ ఏం sarees?
డోలా సిల్క్ sarees అండి. ఇవన్నీ ఫ్రెష్ sarees అండి.
ఓకే,
ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్. 650 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనం మంచి క్లాస్ రేంజ్కి ఇస్తామండి. అంటే డ్యామేజ్ ఏమి ఉండవండి వీటిలో.
ఎంత సార్?
ఇవి మనం ఇచ్చే స్పెషల్ రేంజ్. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కానీ 399కి ఇస్తాం మేడం.
399 rupees only. Okay, ఇది లెనిన్ శారీ, కంచి బార్డర్. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ వస్తాయి.
ఇది బార్డర్ మనకి ఇక్కత్ బార్డర్ వస్తుంది. డోలా సిల్క్. ఇవన్నీ సింగిల్ సింగిల్ sarees అండి. ఇదొక శారీ.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే,
ఇంకో డిజైన్.
నెక్స్ట్ ఏం sarees సార్?
ఇవి కూడా కుప్పడం పట్టు sarees మేడం.
ఓకే.
ఇవి మంచి ఆఫర్స్లో ఇస్తాం మేడం. సింగిల్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఎంత సార్ ఇవి?
ఇవన్నీ లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి మేడం. యాక్చువల్లీ 1200 1300 అమ్మింది. ఇప్పుడు మనం ఏ క్లియరెన్స్ వెళ్ళి 750కి ఇచ్చేస్తాం madam. Only one day offer అండి.
750 only.
ఇది కూడా ఎక్కువసేపు ఉండదు.
ఓకే, నెక్స్ట్ ఏం sarees సార్?
ఇవి కూడా ఉప్పాడ పట్టు sarees మేడం. చాలా మంచి క్లాస్ ఐటమ్ మేడం.
ఓకే.
ఏం చాలా మెత్తగా ఉంటాయి మేడం. ఇవన్నీ 1600 1700 క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ శుక్రవారానికి సూపర్ ఐటమ్ అండి ఇవి.
ఓకే,
మన ఇచ్చే రేట్స్ మేడం చాలా వీలుగా ఉంది.
ఎంత సార్?
ఇవి ఏవైనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 850కి ఇస్తాం madam.
850 only.
850 only.
Okay, ఇది ఒక డిజైన్. ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒక design, only 850 rupees. Parrot green colour, royal blue, pink and blue,
ఇది మందిచ్చమ్మా.
green, dark green, bottle green, magenta shade, pink, yellow, green, maroon.
ఇవన్నీ colours madam.
Next ఏం sari sir?
Pure georgette sarees madam. Pure georgette blouse work వస్తుంది మేడం.
okay,
ఇవన్నీ క్వాలిటీ చాలా మంచిది ఉంది.
blouse work.
జాస్మిన్ పట్టు వస్తుంది బ్లౌజ్ కి. జార్జెట్ క్వాలిటీ బట్ట మాత్రం జార్జెట్ అండి. వీటిలో అంటే కొన్నిటికి బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్నిటికి ఏమో ఇలా బెనారస్ బ్లౌజ్ ఇస్తాయి మేడం. క్వాలిటీ అన్ని చాలా హెవీ క్వాలిటీ అండి. చూడండి, అన్ని మగ్గం వర్క్ అని చూస్తున్నారుగా.
ఓకే, ఈ కలర్స్ వస్తాయి.
ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట. మిక్స్ బేల్ కంటే మగ్గం వర్క్ వచ్చు రావచ్చు, బట్ రేట్ మాత్రం ఇవన్నీ 1600 1700ది. మిక్స్ బేల్ కింద ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 750 రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే, 750 రూపీస్. వీటిలో అన్ని డిజైన్స్, కలర్స్ డిఫరెన్స్ ఉంటాయి.
750 రూపీస్ ఓన్లీ అండి. అవును మేడం, చూపిస్తాను.
ఓన్లీ 750 రూపీస్ అండి.
750.
ఇది వైలెట్ కలర్, దీని బ్లౌజ్, అది బ్లౌజ్ వర్క్ వచ్చింది.
ఇవన్నీ కలర్స్.
కలర్స్ అండి. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 750 రూపాయలు.
ఓకే.